చంద్రబాబు నాయుడు నాయకత్వంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని, గ్రామ గ్రామాన ప్రతి కార్యకర్త ధైర్యంగా ముందుకు వచ్చి ఎన్నికల్లో క్రియాశీలక పాత్ర పోషించాలని తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ యనమల కృష్ణుడు పిలుపునిచ్చారు. కాకినాడ జిల్లా తుని మండలం వెంకటాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పొల్నాటి శేషగిరిరావు ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో కృష్ణుడు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో యువనేత పప్పు నవీన్ తో కలిసి పెద్ద ఎత్తున యువత తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి యనమల కృష్ణుడు పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో కార్యకర్తలకు ఎన్నో అధికారంలోకి వచ్చిన మరుక్షణమే గ్రామస్తులు నిర్వహించిన హైస్కూల్ సమస్యను పరిష్కారంగా ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక తుని, తొండంగి, కోటనందూరు గ్రామాల్లో ఉన్న ప్రజలు, కార్యకర్తలు యనమల దివ్య గెలుపుకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, మోతుకూరు వెంకటేష్, వంగలపూడి బుజ్జి, సత్యనారాయణ, రాజు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనందరూ సమావేశం అవడానికి ప్రధాన కారకుడు ఎవరంటే పప్పు నవీన్. కేవలం 30 సంవత్సరాల వయసులో ఇక్కడ ఉన్నటువంటి స్థానికుల్ని కానీ, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళని కానీ అందరినీ ఆకట్టుకుంటూ ఒక మంచి ఉత్సాహంతో అందరినీ కూడా నడిపిస్తూ తెలుగుదేశం పార్టీలో ఈరోజు చేరుతూ అతని అనుచరులతో, అతని బృందంతో, అతని సహచరులతో, మిత్రులతో అందరితో కలిసి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు హృదయపూర్వకంగా మనందరూ కూడా స్వాగతం పలుకుదాం. అది ఇప్పటికే గ్రామంలో మనకి
కార్యకర్తలు ఎంతో ఉత్సాహపరచాలో నవీన్ గారు చెప్పారు. ఏదేమైనప్పుడు కూడా మనం తాగితే కానీ నీళ్ళు రుచి తెలదన్నట్టుగా అధికారం వస్తేనే వ్యక్తిత్వం బయటపడుతుంది. మనం 40 సంవత్సరాలు పరిపాలించినా ఇటువంటి మట్లు తోలుకోవడం, ఇసుకలు అమ్ముకోవడం, కేసులు పెట్టుకోవడం, దారులు కట్టేయడం, దౌర్జన్యాలు చేయడం ఎప్పుడు మన 40 సంవత్సరాల్లో లేదు, గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా లేదు. ఇదొక కొత్త వరవడి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి కడప రాజకీయం తీసుకొచ్చి రాష్ట్రం అంతా పులివేడు. ఈ రోజున ఈ రాష్ట్రం అంతా కూడా సర్వనాశనం చేసినటువంటి వ్యక్తి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పక తప్పదని కూడా ఈ సభాముఖి మీ అందరినీ తెలియజేస్తాం. మన పొలంలో మట్టి మనం తోలుకోవడానికి డబ్బులు, మన పెంట మన పొలంలో దూరుకునే డబ్బులు, మన చెట్లు మనం కొట్టుకోవడానికి డబ్బులు, మన ఉద్యోగం చేసుకున్నాడు భయపెట్టి భయోందోళన చేయడం అనేది ఈ యొక్క పార్టీకి దిక్సూచిగా తయారైపోయింది. ఇది రాష్ట్ర ప్రజలందరూ తెలిసింది, రైతులకు తెలిసింది, ఉద్యోగస్తులకు తెలిసింది, యువకులకు తెలిసింది, మహిళలకు తెలిసింది. అందుకే ఈ రోజున ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏ కారణం లేకుండా అన్యాయంగా కేసు పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెడితే పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఆయన్ని చూసి, మరి మనం ఇటువంటి దుర్మార్గమైన పాలన మనం ఇమీడియట్గా దీన్ని హతమార్చకపోతే ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు పాడవుతున్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు మాటిచ్చి ఏదేమైనా ఈ రాష్ట్రంలో ఓటు చేయకుండా తెలుగుదేశాన్ని మద్దతు చేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని నెగ్గించి అతని మద్దతుతో ఈ జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపుతానని శపథం చేయడం జరిగింది. ఆ కారణంగానే ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జన సైనికులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కలిసి రేపు విజయానికి కృషి చేయడానికి రాత్రులు పగలు ప్రయాణం చేస్తామని ఈ సభాముఖంగా షుగర్ ఫ్యాక్టరీ మూసేసాడు. ఇతను తక్కువ పని చేయలేదు. ఇంకా పడగొట్టడం, మనం కొట్టుకుని మనం కట్టిన బిల్డింగ్ రంగులేయడం రెండే పని. మనం కట్టిన బిల్డింగ్ రంగులు, కట్టి రంగులేయడం కాదు. ఇది కాకుండా మీరు బాగా ఆలోచించండి. మరి యాక్సిడెంట్లుగా ఆటో మీద పడిపోయినా, ట్రాక్టర్ మీద పడిపోయినా, బండి మీద పడిపోయినా ఆ కుటుంబం ఈది కలగకూడదని చంద్రబాబు నాయుడు గారు చంద్రన్న బీమా 5 లక్షలు ఇస్తే ఆ 5 లక్షలు కూడా చంద్రన్న బీమా కూడా రద్దు చేసినటువంటి దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. అదేవిధంగా చాలా మంది పేద పిల్లలు, ఆడపిల్లలు పెళ్లి చేసుకోవాలని చాలా ఇబ్బంది పడుతున్నారని ప్రతి ఆడపిల్లకి పెళ్లి రోజునే, పెళ్లి ముందు రోజునే 50,000 ఇచ్చేవారు అంగన్వాడీ వాడు వచ్చి పెళ్లి కానుక తీసాడు. అదేవిధంగా మన పండగల కానుకలు ఇచ్చేవారు. మరి పెద్ద పండుగ మనగా హిందువులకి అందరికీ, క్రిస్టియన్కి క్రిస్మస్కి, మరి సాయిబులు వాళ్ళ పండుగ వాళ్ళకి ఇస్తే ఆ రోజు కూడా మన పత్తుండాలి అవి కూడా తీసి పారేశాడు. అంటే ఇంక ఇటువంటి దుర్మార్గుడు పరిపాలనలో తీసేయడం తెలిసాడు, పెట్టడం తెలదు, మీరు చూసేది లేదో. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ప్రతి రైతులకి ఈ రేట్ల మీద కిడతలేదనే ఉద్దేశంతో సంవత్సరానికి ప్రతి రైతుకి 20,000 ఆర్థిక సహాయం. అదేవిధంగా పిల్లలు, పేదవాళ్ళ పిల్లలు ఎంతమంది చదువుకున్నా సంవత్సరానికి 15,000.
చిన్నలకి, అలాగే అన్నలకి, తమ్ముళ్ళకి నా హృదయపూర్వక వందనాలు. అలాగే ఇక్కడ ఉన్న మన మీడియా మిత్రులకి, అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. అలాగే గురువు గారి కృష్ణ గారికి, శేషగిరి గారికి, వెంకటేష్ గారికి, సత్యనారాయణ గారికి, అలాగే అందరికీ పెద్దలందరికీ హృదయపూర్వక వందనాలు. అలాగే మన ఊరిని మంచి బాటగా నడిపిస్తారని మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది. అలాగే శేషగిరి గారు కూడా మంచి స్పందించారు. బాగా స్పందించి ఏం చెప్పారంటే, మీరు యువత, మీరు ముందుకెళ్ళండి, మీకు నేనున్నానని చెప్పారు. అందుకనే దానికి రెట్టింపు ఉత్సాహంతో మేము ఈ పార్టీలోకి వచ్చి ఇంత కష్టపడడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా గట్టిగా కష్టపడి మన పార్టీకి అత్యంత కష్టపడి మనం ఇది చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఉన్న అన్నలకి, తమ్ముళ్ళకి, అలాగే నా తండ్రి వయసు ఉన్న వాళ్ళందరికీ కూడా నా పాదాభివందనం. అలాగే మీరు ఎప్పుడూ కూడా ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కృష్ణ గారు మాకెప్పుడు మీ చల్లని చూపు మా మీద ఉండాలని, అలాగే మా గురువు గారు శాసగిరి గారు మమ్మల్ని ఎప్పుడూ కాపాడుతూ ఉండాలని, అలాగే వెంకటేష్ గారు కూడా మాకు ఎప్పుడూ మంచి సూచనలు ఇస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఉన్న అనుభవంతులు పెద్దలందరికీ కూడా, నేను మీకన్నా వయసులో చాలా చిన్నవాడిని, కానీ అయినా కూడా మీ అందరూ నేనేమైనా తప్పు చేస్తే ఇలా చేయాలని చెప్పేసి చెప్పాలి. అలాగే ఇక్కడ మా ఊర్లో గురుగారు చిన్న మాట అండి. మేము చిన్నప్పుడు ఇక్కడే బతికామండి, ఇక్కడే ఉంటూ ఉన్నాం. అయితే మేము ఇక్కడి నుంచి ఒక 5 కిలోమీటర్ అంశవరం హై స్కూల్కి వెళ్ళే వాళ్ళమండి. అంటే మార్నింగ్ లెగిసి సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళి మళ్ళీ ఈవినింగ్ వస్తూ ఉండేవాళ్ళమండి. మాకు జర్నీకే టైం సరిపోయేదండి. అలాగే మేము మగవాళ్ళమి ఎవరైనా వెళ్ళొచ్చు, ఏ టైంలో అయినా రావచ్చు. కానీ ఆడపిల్లలు కూడా వెళ్తూ అంశవరం వెళ్ళి చదువుకుంటూ రావాలండి. ఈ రోజు 6వ తరగతి చదవాలంటే, 6వ తరగతి నుంచి 10th class వరకు చదవాలంటే మా ఊరికి మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత మంచి హై స్కూల్ తీసుకొస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ, అలాగే ఇక్కడ ఎవరు భయపడొద్దు, ఎవరో వస్తారో ఏదో చెప్తారు, కానీ ఏది వినొద్దు. మేమున్నాం మీకు. ఏ కష్టం వచ్చినా, ఏ టైం అయినా, ఎనీ టైం ఎప్పుడైనా సరే కాల్ చేయండి, ఫస్ట్ రింగ్కి ఫోన్ లిఫ్ట్ చేస్తా. అర్థమవుతుందా? అలాగే మన శాసగిరి గారు కూడా ఉన్నారు, చెప్పారు గురువు గారు ఏమి చెప్పారంటే, మీరు చేయండి, మీరు చేరే గమ్యాన్ని చూడండి తప్ప నడిచెళ్ళే వెళ్ళే దారిని కాదు. నడిచెళ్ళే దారిలో రాళ్ళు ఉంటాయి, ముళ్ళు ఉంటాయి, మనం చేరుకోవాల్సిన గమ్యాన్ని చూడాలని చెప్పారు గురువు గారు కూడా. అలాగే మీ స్ఫూర్తితో ఈ రోజు ఇంతమంది వచ్చారు గురువు గారు. అలాగే మీ ఆశీస్సులు మాకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మా యనమల రామకృష్ణుడు గారికి కూడా నేను పాదాభివందనం చేస్తూ ఇక్కడ ఉన్న యువత అందరికీ మాటిస్తున్నాను, గురువు గారు సాక్షిగా మీరందరూ ఎప్పుడు ఏ కష్టం వచ్చినా సరే నా దగ్గరికి రండి, నేను గురువు గారి దగ్గర తీసుకుపోతా. అలాగే మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే నేనున్నాను. నేను ఈ సభాముఖంగా మీకు అందరికీ నేను చెప్తున్నాను. అలాగే ఇక్కడ ఉన్న పెద్దలందరికీ చెప్తున్నాను, మీరందరూ వచ్చినందుకు ఇక్కడ మీకు అందరికీ పాదాభివందనాలు. గురుగారు ఏమనుకోవద్దు, మీ పేర్లు నాకు అంత తెలియదు, అందుకనే నేను అందరికీ పెద్దలందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పెద్దలకి చిన్నలకి.